నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
శ్రీనివాస్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా why not one seventy five అనే మాట మీద నిలబడ్డారు ఇప్పటి వరకు కూడా. అండ్ కుప్పం కూడా మనమే గెలవబోతున్నాం అన్నారు, టీడీపీ అడ్డాగా ఉన్న కుప్పాన్ని కూడా. అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తిరుపతిలో జరిగిన ఒక కార్యక్రమంలో ఇప్పటికిప్పుడు అధికారంలో నుంచి దిగిపోమన్నా దించేసినా నాకేం ప్రాబ్లం లేదు అన్నట్టు చాలా లైట్ అన్గా చెప్పేశారు. ఇది కాస్త ఆశ్చర్యానికి గురి చేసే అంశమే, రైట్?
అంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఆయన ఆయన వాయిస్లో ఎందుకో తగ్గింది.
అదే
అంటే ఒక రకమైన నైరాశ్య భావంతో ఉన్నట్టు అనిపించింది. యాభై ఆరు నెలలు నేను మంచి పరిపాలన అందించాను, నాకు నమ్మకం ఉంది. వాస్తవం కంటే ఆయన అన్నమాట వాస్తవం కంటే నమ్మకం బలమైంది అన్నాడు. అంటే దాంట్లో కొద్దిగా డౌట్ కనపడింది, ఎక్కడో డౌట్.
ఎక్కడో డౌట్, ఎక్కడో కూడా కనిపిస్తుంది.
అంటే అక్కడ ఆ మాట వాస్తవం కంటే నమ్మకం బలమైందంటే దాంట్లో ఒక వేదాంతం కనపడింది సీఎం గారి మాటలో. యాభై ఆరు నెలలు నేను స్వచ్ఛమైన పరిపాలన అందించాను, ప్రజలు ఆ నమ్మకం నాకుంది అనే ఇదితో మాట్లాడాడు. అది తిరుపతిలో ఎడ్యుకేషన్ సమ్మిట్ రెండో రోజు ఇండియా టుడే వాళ్ళ సదస్సు, రాజ్దీప్ సర్దేశాయ్ సీనియర్ జర్నలిస్టు, ఆయన అడిగిన క్వశ్చన్కి ఆయన చెప్పిన సమాధానం ఫస్ట్ టైం ఆయన వాయిస్లో
జీర కనిపించింది.
ఓడిపోతున్నానేమో అని అన్నట్టుగానే అనిపించింది. ఓడిపోయా
సాధారణంగా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులైనా ఓడిపోతామని తెలిసినా మాదే విజయం అంటారు, ఒప్పుకోరు ఎవరు, రైట్?
అవును
అలాంటిది ఇంకా డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు ఉంది ఇంకా ఎన్నికలకి, ఇప్పుడే ఓటమిని ఒప్పేసుకోవడం ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్.
అవును అవును సంతోషంతో దిగిపోతా. అంటే నేను నేను అంటే ఆ కాన్ఫిడెంట్ ఉంది అక్కడ. ఇక్కడ ఒకటి అంటే వాస్తవం కంటే నమ్మకమైన బలమైందంటే ఆయన ఆయన మాటల్లో ఏంటంటే, నేను నమ్మకంతో ఉన్నా, యాభై ఆరు నెలలు స్వచ్ఛమైన పరిపాలన అందించా, ఇప్పటికిప్పుడు ఏం జరిగినా నేను సిద్ధమే, ఒకవేళ దిగిపోమన్నా దిగిపోతా సంతోషంగానే అనే మాట అనేది ఆయన నోటి నుంచి ఇప్పటి వరకు వినలా. ఎప్పుడూ why not one seventy five అనే నినాదంతో మీరు చెప్పినట్టు వెళ్తున్నాడు. ఇరవై రెండు మంది ఎంపీల నుంచి ఇరవై ఐదు మంది ఎంపీలు మనకు గెలుస్తున్నామని చెప్పి కాన్ఫిడెంట్తో ఎంపీలనే మార్చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థులు ఎమ్మెల్యేలు పెడుతున్నాడు, కొత్త వాళ్ళు యువతరానికి ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడు. ఎవరేమని అనుకున్నా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కనీసం బాధపడినా కానీ సరే పోతే పోనీ అంటున్నాడు, కానీ ఎవరిని పిలిపి పిలిపించి మాట్లాడట్లా.
పిలిపించి మాట్లాడింది కనపడలేదు.
ఇప్పుడు చూడండి, మీరు మీరు నేను మనం చాలా డిబేట్లు చేసి ఉంటాం, ఇంటర్వ్యూలు చేసి ఉంటాం. వన్ టూ త్రీ ఫోర్ లిస్టులు వచ్చేసినాయి ఇప్పటివరకు.
అవును,
అవతల ప్రతిపక్షాలు ఇంతవరకు ఒక లిస్టు కూడా రిలీజ్ చేయాలి. ఆయన కాన్ఫిడెంట్లో ఏమాత్రం దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకోవట్లా.
కానీ దానికి సరైన ఎక్స్ప్లెనేషన్ కూడా ఆయన ఇచ్చారు. సో సర్వేస్ అనేవి ప్రతి రాజకీయ పార్టీ చేసుకునే అంశమే. సో అట్లా ఇండైరెక్ట్గా మాది కూడా ఒక సర్వే నడుస్తుంది. అండ్ రాజకీయ సమీకరణాలు, సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని అభ్యర్థుల్ని ఉంచడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ మార్పులు చేర్పులు అనేది కూడా ఒక క్లారిటీ ఇచ్చారు ఆయన.
అవును,
అది సబబైన ఆన్సరే కదా.
ఫ్రీక్వెంట్గా వరుస పెట్టి వలసలు వెళ్ళిపోతూ ఉంటే పార్టీ నుంచి ఈయన నమ్మి వచ్చిన వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీర విధేయులు, మొదటి నుంచి పార్టీ కనిపెట్టుకునే వాళ్ళు, పార్టీ విధి విధానాల ప్రకారం మేనిఫెస్టో ప్రకారం బటన్ నొక్కితే పథకాల్లో వీళ్ళు పాత్రలే. ఎందుకంటే బటన్ నొక్కితే పథకాలు వెళ్ళినప్పుడు నైంటీ పర్సెంట్ వెళ్ళినప్పుడు నూట డెబ్బై ఐదు మేము వస్తాం, ఒక్కళ్ళు కూడా సింహం సింగలే అన్నారు. సింహం సింగలే కరెక్టే, అందరూ మింగిలైపోయారు ఇక్కడ. సొంత సిస్టర్ కూడా తన్ని డైరెక్ట్గా షూట్ చేసినట్టుగా ఆమె బాణాలు విసురుతుంది. నేను ఆయన వదిలిన బాణం కాదంటుంది. ఎందుకు స్పెషల్ స్టేటస్ నువ్వు తీసుకురాలేదంటుంది. ఎందుకు ఇటువంటి రైట్స్ జరుగుతుంటే, క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతుంటే మతతత్వ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నావు అంటుంది. ఇన్ని రకాలుగా విమర్శిస్తుంది. జగన్ రెడ్డి అని ప్రశ్నిస్తుంది. ఒక రకంగా సొంత ఇంట్లోనే ఆయనకి ఇటువంటి చేదు అనుభవం ఎప్పుడూ ఎదురవ్వాలి.
చేదు అనుభవం ఎదురవుతుంది.
ఒక నైరాశ్య భావం, మనం ఏమనుకున్నామంటే తెలుగులో స్వచ్ఛంగా చెప్పాలంటే ఒక రకమైన నైరాశ్య భావం, ఆ మాటలో ఇది పవర్ తగ్గటం ఫస్ట్ టైం కనపడింది. ఇది ఏ విధంగా క్యాడర్లో కూడా ఒక రకంగా జోష్గా ఉండే క్యాడర్లు ప్రత్యక్షంగా అవతల వాళ్ళని chandrababu నాయుడిని Pawan Kalyan ని ఒంటి కాలు మీద లేసి ఈ మంత్రులు అందరూ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో చూడాలి కూడా.
అవును,
ఎందుకంటే ఈ పొత్తు కలవదు, టీడీపీ Janasena కలవకూడదు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరు కలిశారు, ఇద్దరు ఎటువంటి అరమరికలు లేకుండా వెళ్తున్నారు. రేపు బీజేపీ కూడా, రేపు ఎల్లుండో బీజేపీ కూడా ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. ఇది ఒకటి అనుకుంటే సొంత సిస్టరే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకి అధ్యక్షురాలైంది. ఈ ఇది ఊహించలే ఆయన పరిణామం.
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయాలకు సంబంధించి, చీలికలకు సంబంధించి కూడా ఆయన చాలా స్పష్టంగా మాట్లాడారు. సో ఒక ఇష్యూలో ఉన్నప్పుడు సో ఎవరికైతే బాబాయ్కి పదవి ఇచ్చారో ఆ పదవి గురించి మాట్లాడారు. ఇప్పుడు ఇంట్లోనే ఒక చీలిక తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ అండ్ షర్మిల గారికి ఆ పదవి ఇవ్వడం కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన నోటితోనే మాట్లాడడం, ఒప్పుకోకుండానే ఒప్పుకుంటున్నారా ఓటమిని అన్నట్టుగా కనిపించడం లేదు, ఏమంటారు?
డెఫినెట్గా అంటే ఇక్కడ ఏంటంటే ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి కాన్ఫిడెంట్ నాయకులకి ఇవ్వాలి. కింద స్థాయి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించిన ఎమ్మెల్యేలకి, తర్వాత ఇరవై రెండు మంది ఎంపీలకి ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది ఇవ్వాలి. ఇవ్వనప్పుడు ఏమవుతుంది, ఇట్లాంటి ఇట్లాంటి మాట్లాడేటప్పుడు చాలా పరిపక్వతతో మాట్లాడేవాడు, చాలా కాన్ఫిడెంట్తో మాట్లాడు. ఎందుకంటే పవన్ని అంతా ఒకటైపోయారు గుంపుగా, కౌరవులంతా ఒక చోట చేరారు, నేను ఒక్కడనే ఉన్నాను, నాకు ఎవరు స్టార్ క్యాంపెయినర్లు కూడా అవసరం లేదు, ఇంకో స్టార్ క్యాంపెయినర్ వచ్చింది chandrababu నాయుడిని రక్షించడానికి అన్నారు. అంటే సొంత సిస్టర్ని అన్నాడు, దత్తపుత్రుడు Pawan Kalyan కాపాడుతున్నాడు అంటున్నారు, వీళ్ళందరూ chandrababu నాయుడు కాపాడటానికి వస్తున్నారు అంటున్నారు. ఇటువంటి సిచ్యువేషన్స్ నాకు స్టార్ క్యాంపెయిన్ నా నా వెనక లేరు, ఎవరున్నారు మీరే అని ప్రజలు అంటున్నారు. ప్రజల మీద మీకు నమ్మకం ఉంది, మీరు పథకాలు ఇస్తున్నారు, మీరు పథకాలు వాళ్ళకి చేరతనాయి, చేరతయ్యన్నప్పుడు ఆ నమ్మకాన్ని కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు నూటికి నూరు శాతం నేనే వస్తాననే ఆ మాట అని ఉంటే బాగుండేది. నేను దేనికైనా రెడీ, స్వచ్ఛమైన పరిపాలన యాభై ఆరు నెలలు అందించాను, ప్రజలకు అది తెలుసు. లేదు కాదు అనుకుంటే ఇక్కడ ఎప్పుడైనా దిగిపోవడానికి సిద్ధమే అంటారు.
యాక్చువల్గా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చేసిన తర్వాత సాధారణంగా చెప్పే మాటలు ఇవి, ముందు ఎవరు చెప్పరు.
అవును, ఎవరు
ఓడిపోతారు అని ఒక సంకేతాలు అందినప్పటికీ చివరి నిమిషం వరకు నేనే రాజు అంటారు. బట్ డెబ్బై ఐదు రోజుల ముందే అనౌన్స్ చేసేసుకుంటున్నారా పార్టీ అనేది?
ఎవరు అవునవును అది అస్త్ర సన్యాసం ఎవరు చేయరు. నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను యుద్ధంలో నేనే గెలుస్తాననే మాట అంటారండి. కాకపోతే ఫస్ట్ టైం ఇటువంటి మాట ఆయన నోటి నుంచి రావడం అనేది క్యాడర్ కూడా ఒక నరేషన్తో ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే అవతల వాళ్ళందరూ కూడా ఏకమవుతున్నారు, యువతల ఒక్కడే అయిపోయాడు. దీంతో ఎంపీల్ని ఎమ్మెల్యేని మారుస్తున్నారు.
ముఖ్యంగా ఒక క్లిష్టమైన పరిస్థితులను వైఎస్ఆర్సీపీ ఎదుర్కోబోతుంది అని సంకేతాలు అందుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు అంటారు. అంటే ఇంకొక డెబ్బై ఐదు రోజులు ఉంది కాబట్టి వెళ్ళిన వాళ్ళని వెనక్కి తెచ్చుకోవడమో లేకపోతే వెళుతున్న వాళ్ళని ఆపడమో ఈ దిద్దుబాటు చర్యలు చేపడితే మంచిది అని కొంతమంది చెబుతున్న మాట. అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి సానుభూతి పరులు అంటున్న వ్యాఖ్య.
అయిపోయింది. నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు పరిపాలన అయిపోయింది. ప్రభుత్వం పథకాలు మంచిగా వెళ్తే మళ్ళా ఓటేస్తారు. ఇప్పుడు చేతిలో డెబ్బై ఐదు రోజుల్లో ఇప్పుడిప్పుడు దిద్దుబాటు దిద్దుబాటు చర్యలు దిద్దుకున్నా ఇప్పుడు విచారించిన ఉపయోగం లేదు.
అంటే ఉన్న వాళ్ళని ఆపుకున్నా బాగుంటుందేమో.
ఆపుకునే పరిస్థితి ఇక్కడ లేదండి. ఆయన కాన్ఫిడెంట్తో ఉన్నాడు. నేను ఓపెన్ సీట్లో కూడా బీసీలు ఇచ్చి ఆ స్ట్రాటజీతో వెళ్తున్నాడు. ఉదాహరణకు ఉత్తరాంధ్ర మనం చూసాం, బొత్స ఝాన్సీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి, అక్కడ వలసవాదులు ఎక్కువ వచ్చి అక్కడ పోటీ చేస్తున్నారు అనేది ఒకటి ఉన్నది. ఎక్క ఎప్పుడు చూసినా ఇటు నుంచి వచ్చి పురంధేశ్వరి గారు కావచ్చు, మాగుంట గారు కావచ్చు, టి సుబ్బరామరెడ్డి గారు కావచ్చు, ఇటువంటి వాళ్ళు చేరుతున్నారు, గంటా శ్రీనివాసులు అంటారు. అప్పుడు బొత్స ఝాన్సీ అని చెప్పి తూర్పు కాపు సమాజం చెందిన వ్యక్తిని ఎంపీగా పెట్టారు. ఆ ఈక్వేషన్స్లో ఆయన ఒక్కసారి అవతల ఇబ్బంది పడినా ఆ సమాజ వర్గం నా నా వెనక అనుద వెండిదండగా ఉంటుందనే భావన ఆయనలో ఉన్నది. అదేవిధంగా కృష్ణదేవరాయలు నర్సరావుపేట ఎంపీ, ఆయన్నే కాదని చెప్పేసి ఇంకో బీసీ అభ్యర్థి అక్కడ పెడతారంటే ఆయన ఈక్వేషన్స్ ఆయనకు ఉన్నాయి, ఆయనకి లేవని అంటలేదు. ఎవరేమనుకున్నా ఆయన వ్యూహాలకు ఆయన పదును పెడుతున్నాడు. కాకపోతే నిన్న జరిగింది, నిన్న ఆ మాట అనకుండా ఉంటే బాగుంటుంది అనేది మన అభిప్రాయం.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకుంటున్న ఉద్దేశం కూడా అదే. అంటే
క్యాడర్లో కూడా క్యాడర్లో కూడా ప్రజల్లో ఎందుకు అలా అన్నాడు అనేది ఇప్పుడు అవకాశం అవతల వారికి ఒక అస్త్రం అందించినట్టే కదండి.
అంతే.
ఇప్పుడు అవతల పత్రికలు ఎల్లో మీడియా అని చెప్పి ఆయన విమర్శిస్తున్నాడు. ఆ పత్రికల్లోనే ఈరోజు అదే సంతోషంగా వెళ్ళిపోతానని ఒక దాంట్లో వేశారు, ఒకసారి దిగిపోతారని చెప్పేశారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకుంటారు. ఆ అవకాశం ఆయన అట్లా అనకుండా ఉంటే బాగుండేది అనేది అందరి అభిప్రాయం.
అంటే ఎంత తెలివైన జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయాలలో ఆయన బాగా తెలిసిన విషయమే అందరికీ. అలాంటి ఆయన ఎందుకు మాట జారారు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
అనుకోని విధంగా జరిగిందని మనం అనుకోవాలా? మరి దానికి మరి రెక్టిఫై ఏ విధంగా చేయాలని మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ సమాధానం చెప్పాలి, అంతే తప్పితే.
రైట్. ఈ వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీకి ఎంతవరకు మరింత చేటును తీసుకొచ్చి పెడతాయి అనేది కొంతమంది బాధ. Right, thank you so much అండి.
Thank you అండి.